Donald Trump కీర్తి కిరీటంలో మరొక కలికితురాయి DOGE is also dead. ఒక నానుడి ఉంది, ఎవ్రీథింగ్ ట్రంప్ టచెస్ డైస్ అని. ఒక మాటలో Telugu లో చెప్పాలి అంటే భస్మాసుర హస్తం, ఎవ్రీథింగ్ he touches dies. ఆరు సార్లు క్యాన్సినోలు దివాళా తీశాడు. ట్రంప్ స్టేక్స్ హుష్కాకి, ట్రంప్ ఎయిర్లైన్స్ గాయబ్, Trump University forced to close, twenty five million dollar settlement. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవన్నీ కలికితురాళ్లే. అందులో చేరింది ఇప్పుడు DOGE, Department of Government Efficiency. Trump మకుటంలో కలికితురాయే కదండి, మస్క్ మకుటంలో కూడా ఒక కలికితురాయి. సరిగ్గా సంవత్సరం క్రితం గెలిచారు, విర్రవీగుతున్నారు, వచ్చేస్తాం, గవర్నమెంట్లో పొడి చేస్తాం. ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ ద్వారా ప్రామిస్ చేసింది, మొట్టమొదటిగా ప్రామిస్ చేసింది టూ ట్రిలియన్ డాలర్స్ సేవ్ చేసేస్తాం అన్నాడు. తర్వాత తర్వాత కొంచెం టూ ట్రిలియన్ డాలర్స్ కాదు, ఒక ట్రిలియన్ డాలర్స్ అయితే సేవ్ చేస్తాం అన్నాడు. అది గవర్నమెంట్లో, ట్రంప్ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత లేదు లేదు టూ హండ్రెడ్ బిలియన్ డాలర్స్ అయితే సేవ్ చేయగలుగుతాం అన్నాడు. తర్వాత ఇంకా తగ్గించుకుంటూ వచ్చి లేదు నూట యాభై సేవ్ చేయగలిగామన్నాడు. సరే, ఇవన్నీ ఈ డాలర్ ఫిగర్స్ పక్కన పెడితే హ్యూమన్ కాస్ట్ ఏమైంది? They led to, meaning the DOGE people led to two hundred thousand layoffs. అంటే రెండు లక్షల మందిని లే ఆఫ్ చేశారు. అందులో డెబ్బై ఐదు వేల మందికి ఎర్లీ రిటైర్మెంట్ బైఅవుట్స్ లాంటివి ఏవో చేశారు. రెండు లక్షల మంది federal employees. Okay, if they are really waste, maybe there is some justification. కానీ ఎక్కడొచ్చింది ప్రాబ్లం? ఒక విజిల్ బ్లోవర్ చెప్పాడు, Social Security Administration data unsecure క్లౌడ్లో పెట్టేశారట వీళ్ళు, డోజ్ వాళ్ళు. సో దాన్ని ఏదో మసిపూసి మారేడుకాయ చేశారు. అలాగే ఈ గవర్నమెంట్ డేటా అంతా తీసుకెళ్లి అన్సెక్యూర్డ్ ఏఐ సిస్టమ్స్లోకి పెట్టుకున్నాడు ఎలాన్ మస్క్. దానికి అకౌంటబిలిటీ లేదు ఎక్కడ. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే legal violations. The way he fired people, they fired people without any due process in the federal employees. ఎన్నో కోర్టు కేసులు నడిచాయి. సివిల్ సర్వీస్ ప్రొటెక్షన్స్ వైలేట్ చేశాడు, యూనియన్ అగ్రిమెంట్స్ వైలేట్ చేశాడు, మిగతా చట్టాలు ఉల్లంఘించాడు. కొంతమందిని లే ఆఫ్ చేసిన వాళ్ళని తిరిగి మళ్ళీ పనిలో పెట్టుకోవాల్సిందిగా కోర్టులో ఆదేశాలు ఇచ్చారు. ఉపయోగించిన టాక్టిక్స్ అన్ని అమెచ్యూర్ టాక్టిక్స్. అమెచ్యూరే కాదు, downright crude and rude. ఇది సిప్యాక్ మీటింగ్కి వెళ్ళి అర్జెంటీనా ప్రెసిడెంట్ వీడికి ఒక చైన్ ఇస్తే చైన్ చైన్ అది as if that is a thing to be celebrated. So dumb. ప్రజల నోట్లో మట్టి కొట్టడం, వాళ్ళ కడుపు మీద కొట్టడం, అంత బోన్ హెడెడ్గా ప్రవర్తించాడు. ఇప్పుడు జనవరి నుంచి మే వరకు మస్క్ డోజ్లో ఉన్నంత కాలం తన బిజినెస్కి సంబంధించింది నష్టమయ్యేదాన్ని దేన్ని టచ్ చేయలేదు, లేకపోతే తనకి లాభం వచ్చేలాగా చేసుకుంటూ వచ్చాడు. కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ఎవరూ పట్టించుకోలేదు. DOGE చేసిన అన్నిటికంటే అతి దారుణమైన పనులు యుఎస్ఏఐడిని కంప్లీట్గా డిస్మాంటిల్ చేయటం, ఎన్నో millions of dollars of worth food డిస్ట్రిబ్యూషన్కి already కొనిపెట్టిన ఫుడ్ వేర్ హౌస్లో వేస్ట్ అయిపోయేలా చేశాడు. అలాగే మిగతా ఇది ఇక్కడ అమెరికాలో వేర్ హౌస్లో వేస్ట్ అవడమే కాదు, ఇతర దేశాల్లో డిస్ట్రిబ్యూషన్ పంపించిన ఫుడ్ కూడా అక్కడ వేస్ట్ అయ్యేలా చేశారు. మెడిసిన్స్ చాలా మందికి జార్జ్ డబ్ల్యూ బుష్ అడ్మినిస్ట్రేషన్లో ఆఫ్రికాలో ఎయిడ్స్ మెడికేషన్ ఇప్పించే స్కీమ్ని దాన్ని కూడా రద్దు చేశారు. So U S A I D completely gone. ఇప్పుడు మీరు చూస్తున్న పిక్చర్స్లో మీ మస్తిష్కాల్లో నాటుకుపోయే చిత్రం అది. తను చైన్సా పట్టుకొని అరుస్తూ చైన్సా అంటూ అరిచాడు చూసారా? The people will never forget. వచ్చే సంవత్సరం ఎన్నికలలో you can expect that to play a major role in elections. By the way, ఆ పిక్చర్స్లో మస్క్ కొడుకు లిటిల్ ఎక్స్ కూడా ఉన్నాడు. వాడు వాడి ముక్కులో వేలు పెట్టుకోవడం, అది రెజల్యూట్ డెస్క్ మీద రబ్ చేయటం, అదంతా it's a annoying side note, but it happened. So summary ఏంటంటేనండి, ఎంత హైపు ఎంత హైపు. ఇక్కడ ఒక పర్సనల్ కామెంట్ అండి. లాస్ట్ ఇయర్ ఎన్నికల ముందు నేను కామెంటరీ ఇచ్చిన దాంట్లో ఒక దాంట్లో మస్క్ గురించి అతని డిపార్ట్మెంట్ what ever, అప్పటికి Department of Government Efficiency అన్నట్లేరు, what he said he is going to do cut the government spending గురించి నేను క్రిటికల్ కామెంట్స్ చేసినప్పుడు ఎవరో కామెంట్ చేశారు నన్ను ఎద్దేవా చేస్తూ, కొంచెం బేసికల్గా that person was saying Musk అంత చేస్తాడు, పొడి చేసేస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, మా బాబు వాళ్ళకి పాఠాలు చెప్తాడు అన్నట్టుగా ఏదో ఏదో పెట్టారు. అంటే it was like గీర్వాణం చూపించడం అనమాట, as if they know everything. నేను మళ్ళీ మళ్ళీ చెప్తానండి, మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది కాబట్టి మీరు smart tower, you have no effing idea what you are talking about. ఆయన ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు చూస్తున్నారని అయితే నేను అనుకోను. ఆ రకమైన జడ్జ్మెంట్, ఆ రకమైన యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు ఎదురు దెబ్బలు గట్టిగానే తింటారని చెప్పి నా భావన. ఆ వ్యక్తికి ఒకటే చెప్తాను, I hope you are still watching my videos. If you do, I really want to know what say you about your idol Elon Musk doing all that great things that you said you he would do in your comment a year ago. Rest in peace, DOGE.